హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఈరోజు జొన్న జావా చేసుకుంటున్నా. ఇట్లా నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇట్లా నీళ్ళు మసిలినప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకొని లేకపోతే మిల్లు కన్నా తీసుకుపోయి పట్టించుకోవచ్చు. బరపడ పట్టంటే పడతారు. ఇట్లా నీళ్లు మసిలినప్పుడు పిండి వేసుకొని కలుపుకోవాలి. అడుగు పడుతుంది, మనం ఇట్లా కలుపుకుంటుండాలి ఒక నిమిషం వరకు. కొంచెం వాటరు ఫస్ట్లే నేను ఉప్పు వేసి పెట్టుకున్న వాటర్లో. చూడండి ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి కష్టం మాత్రం రావద్దు ఫ్రెండ్స్. నాకు షుగర్ ఉంది, చాలా బాధపడుతున్నా దీనికోసమని. నేను ఒక్కటే పూట అన్నం తింటా, ఉదయం టిఫిన్ ఏదో ఒకటి, నైట్ కూడా రొట్టెలు. ఇట్లా మీరు కష్టపడకూడదు. మీరు మాత్రము ఈ బయటి తిండ్లు తిని ఏదో ఒకటి ఆలోచించి చిన్న చిన్న జీవితాలకు మనం ఆలోచించి ఏదో టెన్షన్ పడి ఇట్లా మనం బాగా ఆలోచించొద్దు. ఆలోచిస్తే మాత్రం కంపల్సరీ షుగర్ వస్తుంది ఫ్రెండ్స్. నేను మాత్రం చాలా అంటే చాలా బాధపడుతుంది. చిన్న వయసులో నాకు షుగర్ వచ్చేసి నేను ఎంత టెన్షన్ పడుతున్నా. నాకు కొంచెం అప్పుడు కొద్ది ఇబ్బందుల నుంచి బాగా చాలా పికర్ చేసిన పికర్ చేసడం వల్ల నాకు షుగర్ వచ్చేసింది. చూడండి ఏంది బాధ, వచ్చిన వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు. మీరు మాత్రం ఇట్లాంటి టెన్షన్ తీసుకోకండి. మీరు ఆ బయటి తిండ్లు బంద్ చేసి ఇంట్లో చేసినవే తినండి. తినడానికి చాలా ట్రై చేయండి. అసలు ఇంకో ఈ కష్టాలు ఏంది చెప్పు, టాబ్లెట్లు వేసుకోవాలి, కళ్ళు తిరుగుతుంటాయి, ఒక పని చేయలేము. అందుకోసమనే నేను మీకు ఎంత బాధపడుతున్నా మీకోసం నేను చెప్తున్నా. మీరు మాత్రం ఇట్లా బాగా ఇబ్బంది పడకండి. ఎప్పుడు ఇంట్లో వీలుంటే రొట్టెలు చేసుకొని, నేను ఎంత ఇబ్బంది పడి చెప్తున్నానో మీకు అర్థం చేసుకోండి. ఇట్లాంటివి చూడు, నేను చూడండి ఈ వయసులో ఇప్పటి సంది ముసలాక ఈ జావ తాగాలి. ఉదయం ఈ జావ తాగితే ఏం మనకు బలం ఉంటుంది. అందుకోసమని మీరు కష్టాలు పడకుండా ఒక ఏమున్నా టెన్షన్ పెట్టుకోకండి, ఇబ్బంది పడకండి. కూల్ అన్నీ లైట్గా తీసేసాను. ఈ జీవితాలు మనం ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతే తెలియని జీవితాల కోసం మనం కష్టపడే అవసరం లేదు. ఎట్లయితుంటే అట్లయితుందని వదిలేసేయండి. చూడండి ఫ్రెండ్స్, నా గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇట్లా అమలు చేసుకొని కష్టపడి తాగాలి. ఇంకా ఇంట్లో కొంచెం నేను అయినాక కొంచెం పెరిగేసుకొని తాగుతా. నాకైతే చాలా చాలా బాధ, అసలు ఏడుపు వచ్చేస్తుంది ఇవన్నీ చూస్తుంటే. మీరు మాత్రం కష్టపడకండి. ఇట్లాంటి ఇబ్బంది ఇంకేది తెచ్చుకున్నా సరే కానీ షుగర్ మాత్రం తెచ్చుకోకండి. సరే ఫ్రెండ్స్.